టాలీవుడ్, కోలీవుడ్ నుంచి ఇద్దరు దర్శకులు పాన్ ఇండియా డైరెక్టర్స్ గా పాతుకుపోయారు. ఈ విషయంలో ఇక మిగిలింది సుకుమార్ వంతే. అందుకే తన మీద కొండంత ప్రెషర్ పెరిగిపోయిందట. దీంతో ఈ ఏడాది కాదు కదా, వచ్చే ఏడాది సమ్మర్లో కూడా పుష్ప 2ని రిలీజ్ చేయాలనుకోవట్లేదట. నిజమేనా? ఎందుకు? Take a look.
Pushpa dialogue లానే సుకుమార్ కూడా పార్ట్ 2 కోసం తగ్గేదే లేదంటున్నాడు. దీనంతటికీ ఊహించినంత ప్రెజరే కారణం. ఆల్రెడీ జూన్లో షురూ కానున్న పార్ట్ 2 షూటింగ్ జూలై దాటేలా ఉంది. ఆగస్టులోపు బౌండెడ్ స్క్రిప్ట్ ని, రెగ్యులర్ షూటింగ్ ని రెడీ చేసే పనిలో ఉన్నాడు లెక్కల మాస్టర్. నిజానికి పుష్ప 1 టైంలో పుష్ప 2కి సంబంధించిన చాలా సీన్లు తీశారట. 30% షూటింగ్ కూడా పూర్తయిందట. కానీ పుష్ప the rise కి వచ్చిన రెస్పాన్స్ తో సుకుమార్ లెక్కలు మారాయి. కథలో, కథనంలో పాత్రలతో పాటు అవి పోషించే స్టార్ కాస్ట్ లో కూడా మార్పులు పెంచాల్సి వచ్చింది. కారణం రెండో పార్టులో డైరెక్టర్ రాజమౌళి లిస్టులో చేరటమే సుకుమార్ స్ట్రాటజీ అంటున్నారు. నిజానికి ఈగ, బాహుబలి సిరీస్ తో పాటు గతంలో తన హిట్ మూవీస్ హిందీలో రీమేక్ అవ్వటం వల్ల రాజమౌళి పేరు నార్త్లో మార్మోగింది. కానీ సింగిల్ హిట్ కేజీఎఫ్తో మరో జక్కన్న అనిపించుకున్నాడు ప్రశాంత్ నీల్. ఇప్పుడు పాన్ ఇండియా డైరెక్టర్స్ లిస్ట్లో మూడో సౌత్ బెస్ట్ అనిపించుకునే పనిలో ఉన్నాడు సుకుమార్. రాజమౌళి పాన్ ఇండియా డైరెక్టర్స్ లిస్ట్లో నంబర్ 1. బాహుబలి నుంచి RRR వరకు పాన్ ఇండియా సినిమాలకు రోడ్ కేసింది. సౌత్ ఇండియా స్థాయిని పెంచింది రాజమౌళినే. ఈ విషయంలో బాహుబలి 2 భాగాలతో గతంలో తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు. పాన్ ఇండియా ట్రెండ్ సెట్టర్గా RRRతో మరోసారి హిస్టరీ క్రియేట్ చేశాడు. బాహుబలి 2 భాగాలు RRRతో పాన్ ఇండియా ట్రెండ్ ని రీసెట్ చేసి జక్కన్నలానే ప్రశాంత్ నీల్ ట్రెండ్ సెట్ చేశాడు. కేజీఎఫ్ పార్ట్ 1తో పాన్ ఇండియా ఐడెంటిటీని సొంతం చేసుకున్న తను పార్ట్ 2తో పాన్ ఇండియా డైరెక్టర్గా తన స్థానం సుస్థిరం చేసుకున్నాడు. సౌత్ నుంచి గతంలో శంకర్, మణిరత్నం పాన్ ఇండియా ప్రయోగాలు చేసిన రాజమౌళి ప్రశాంత్ నీల్ స్థాయిలో సెన్సేషన్ క్రియేట్ చేయలేదు. అయితే వీళ్లు మాత్రం పాన్ ఇండియా దర్శకులుగా వీళ్ల పేరు చెప్తే నార్త్లో సినీజనం క్యూ కట్టేంత స్థాయిలో మార్కెట్ క్రియేట్ అయింది. అదే స్థాయి గుర్తింపు కోసం తెగ కష్టపడుతున్నారు పుష్ప ఫేమ్ సుకుమార్. బాహుబలి 1 తర్వాత వచ్చిన బాహుబలి 2 అంతకు మించి హిట్ అయింది. కేజీఎఫ్ పార్ట్ 1 తర్వాత వచ్చిన చాప్టర్ 2 అంతకు మించి సెన్సేషన్ క్రియేట్ చేసింది. అందుకే పుష్ప the rise తర్వాత వచ్చే the rule అంతకు మించి ఉండేలా పాన్ ఇండియా మార్కెట్లో తన స్థానం పర్మనెంట్ చేసుకునేందుకు పుష్ప 2ని 400 కోట్లతో భారీ ఎత్తున ప్లాన్ చేశాడు సుకుమార్. 2023 సమ్మర్లో విడుదలవనున్న ఈ ప్రాజెక్టు డిసెంబర్కి వాయిదా వేశాడంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాడో చెప్పనక్కర్లేదు.